హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మా ఛానల్లో మేమైతే మార్కెట్కి వెళ్ళామండి. సండే కదండి ఈరోజు. అయితే మామిడి పళ్ళ రేట్లు ఎలా ఉన్నాయి అంటే, బంగినపల్లి మామిడి పళ్ళు అండి, డజన్ వచ్చేసి 400 వరకు ఉన్నాయండి. చిన్నవైతే 350 బంగినపల్లి మామిడి పళ్ళు. అలాగే పెద్దవి అయితే 400 వరకు ఉన్నాయండి. ఎండాకాలం వచ్చిందంటే మనకి ఎక్కువగా గుర్తు వచ్చేది మామిడి పళ్ళే కదండి. అయితే ఎంత రేటైనా కొని తింటామండి మామిడి పళ్ళను. సంవత్సరానికి ఒకసారే కదండి మనకు వచ్చేది, అందుకని మనం ఎంత రేటైనా పెట్టి కొంటాము. మామిడి పళ్ళు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇవి చిన్న రసాలండి, చిన్న రసాలు, మరీ చిన్న రసాలు కాదండి. ఈ రసాలు అయితే 350 వరకు ఉన్నాయండి డజను. కానీ మార్కెట్లో చాలా తక్కువగా వచ్చాయండి, ఎక్కువ మామిడికాయలు అయితే లేవు. అందుకని 350, 300 వరకు చెప్తున్నారండి. అమ్మో, చాలా చాలా రేట్లు ఉన్నాయండి మామిడి పళ్ళు. ఎంత రేట్ అయినా మనం కొని తింటామండి, అంటే సంవత్సరానికి ఒకసారే కదండి వచ్చేది. అలాగే మామిడికాయలను పచ్చడి కూడా ఎక్కువ చేసుకుంటారు కదండి, నిల్వ ఉంటుంది కాబట్టి సంవత్సరానికి ఒకసారి వస్తాయని. ఇవి అయితే చిన్న రసాలండి, 300 చెప్తున్నారు, డజన్ 250కి అలా ఇస్తున్నారండి. మరీ చిన్న రసాలండి ఇవి. ఈ రసాలైతే ఇవి కూడా తీసుకున్నామండి మేము, కానీ చాలా పుల్లగా ఉన్నాయండి ఈ రసాలు. పెద్ద రసాలు బంగినపల్లి మామిడి పళ్ళు, అలాగే పెద్ద రసాలు తీసుకున్నామండి. కానీ చిన్న రసాలు అయితే చాలా చాలా పుల్లగా ఉన్నాయండి. ఈ రెండు రకాలైతే కొంచెం చాలా రేట్ ఎక్కువైనా తీయగా ఉన్నాయండి. మనం ఎంత రేట్ అయినా పెట్టి కొంటాం కదండి, సంవత్సరానికి ఒకసారే కదా, ఇంట్లో అందరూ తినొచ్చండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా ఛానల్లో కొత్త కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయండి. మా వీడియో చివరి వరకు చూసి మీరు ఈ మామిడి పళ్ళు సీజన్ మనకి సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి మీరు వెళ్ళి తీసుకొని మామిడి పళ్ళను రేట్లు ఎలా ఉన్నాయో కనుక్కొని తీసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా ఛానల్లో కొత్త కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయండి. మా వీడియోస్ అన్ని చూసి మీకు నచ్చితేనే చిన్న లైక్ ఇవ్వండి. మా వీడియోస్ అన్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మీ బంధువులకు కూడా మా వీడియోస్ అన్నీ షేర్ చేయండి. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అన్ని చిన్న లైక్ ఇవ్వండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా వీడియోస్ అన్నీ నచ్చితేనే మా వీడియో చివరి వరకు చూసి చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్.